స్టార్ సింగర్ Mangli చిక్కుల్లో పడ్డారు. ఆమె బర్త్డే కానుకగా తన నియర్ అండ్ డియర్స్ కి ఇచ్చిన పార్టీలో కొంతమంది డ్రగ్స్ తీసుకున్నట్టు పోలీసులు నిర్ధారించారు. వారిపై కేసులు నమోదు చేయడంతో పాటు పార్టీ ఆర్గనైజ్ చేసిన మంగ్లీపై కూడా చర్యలకు రెడీ అవుతున్నారు పోలీసులు. Folk Singer నుంచి సినిమాలో సాంగ్స్ పాడే వరకు రీచ్ అయిన Mangli రీసెంట్ డేస్లో పాన్ ఇండియా రేంజ్లో పాటలు పాడుతున్నారు. తన పెక్యులర్ వాయిస్తో స్టార్ సెలబ్రిటీల మనసు గెలుచుకోవడంతో పాటే మంచి ఫ్యాన్ బేస్ సంపాదించుకున్నారు. ఈ క్రమంలోనే 10 జూన్ ఈమె బర్త్డే కావడంతో తన ఫ్రెండ్స్కు చేవెళ్లలోని త్రిపురారం రిసార్ట్లో ఓ పార్టీని ఆర్గనైజ్ చేశారు ఈమె. అయితే ఈ పార్టీ గురించి ఇన్ఫర్మేషన్ అందుకున్న పోలీసులు పార్టీ జరుగుతున్న టైంలోనే రిసార్ట్కెళ్లి తనిఖీ చేయగా భారీగా ఫారెన్ సరుకు పట్టుబడింది. దాంతో పాటే పార్టీలో కొంతమంది డ్రగ్స్ వినియోగించినట్టు తెలుస్తోంది. ఈ క్రమంలోనే అనుమానితులకు డ్రగ్స్ టెస్ట్ చేయగా పాజిటివ్ వచ్చినట్టు సమాచారం. దీంతో వారితో పాటు ఈ పార్టీ హోస్ట్ చేసిన మంగ్లీపై కూడా చేవెళ్ల పోలీసులు కేసు నమోదు చేశారు. మరిన్ని వీడియోల కోసం ఇక్కడ క్లిక్ చేయండి. ఆల్సో వాచ్: వీడు మామూలోడు కాదు. ఎదురుపడిన కోబ్రాను ఏం చేశాడంటే, లోయర్ బెర్త్లో ఆ పని చేసిన వృద్ధ దంపతులు.